హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Deepthiram 19. ఈరోజు మీకు రెసిపీని అయితే చూపించబోతున్నాను. స్వీట్ షాపుల్లో దొరికే spicy mixture అనమాట. ఇంట్లోనే ఉండి చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మొదటిసారి చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పటి వరకు ఎవరు చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదామన్నమాట. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో 2 కప్స్ శనగపిండిని అయితే వేసుకున్నానండి. నేనైతే 2 కప్స్ అంటే ఒక హాఫ్ కేజీ అన్నమాట, అట్లా చేస్తున్నాను. దీంట్లో ఒక 3 స్పూన్స్ రైస్ పౌడర్ని కూడా వేసాను, బియ్యం పిండిని. అలాగే కలర్ కోసం కొద్దిగా పసుపు, 2 స్పూన్స్ కారం వేసాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా వాముని కూడా ఇలా బాగా చేత్తో నలిపి వేసుకోవాలి. లేదంటే మీరు వాముని పౌడర్గా చేసి కూడా హాఫ్ స్పూన్ అట్లా వేసుకోవచ్చు అనమాట. అట్లా వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే వేడి చేసి వేయాలి. వేసి ఇట్లా స్పూన్తో మిక్స్ చేయాలి. తర్వాత మనం చేతిని యూజ్ చేసి బాగా పిండిని కలుపుకోవాలన్నమాట. పిండిలో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి, పొడి పొడిగా ఉండేలాగా అట్లా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ పిండి అంతటినీ కూడా మిక్స్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇది మొదటిసారి చేస్తున్నానండి, చాలా టేస్టీగా వచ్చింది. మా ఇంట్లో మా హస్బెండ్కి మా పిల్లలకి హాట్ అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకని చెప్పి ట్రై చేశాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ని రాసుకొని ఫైనల్గా ఇలా ఒత్తుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పై ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఈ పిండిని అయితే ఇట్లా చాలా చిన్న హోల్స్ ఉండేది తీసుకున్నానండి నేను మిక్చర్ చేయటానికి. ఈ మిక్చర్ చేసేదానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకున్నాను. ఇలా ఆయిల్ని అప్లై చేసిన తర్వాత ఈ పిండి ముద్దనైతే దాంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం జంతికల మాదిరిగా ఒత్తుకోవాలన్నమాట. ఈ జంతికలు చేసే మిషన్ అయితే ఆన్లైన్లో తీసుకున్నాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎట్లా వస్తుందా అనుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిందన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని హీట్ చేసుకున్నాను. తర్వాత అయితే ఇలా జంతికలను అయితే ఒత్తుకుంటున్నాను అనమాట. చాలా సన్నగా ఉండేదే వేశాను కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోయాయి. ఫస్ట్ టైం కాబట్టి ఫస్ట్ది అయితే కొంచెం నార్మల్గా వచ్చింది, కానీ నెక్స్ట్ టైం నుంచి చాలా బాగా వచ్చాయన్నమాట. పెద్ద పెద్ద జంతికలు మాదిరిగా వచ్చాయి, చాలా తొందరగా ఫ్రై అయిపోయాయి కూడా. ఇలా అన్నింటినీ కూడా వేసేసుకున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో కదా, మీకే తెలుస్తుంది కదా చూస్తుంటే, చాలా బాగా వచ్చాయన్నమాట.
అలాగే తొందరగా ఫ్రై అయిపోయాయి. అన్నింటినీ ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. పర్ఫెక్ట్గా వచ్చాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం మీకే అర్థమవుతుంది ఎంత ఈజీ ప్రాసెస్ అనేది. ఇంకా ఇలా మొత్తం రెడీ అయిపోయాయి చూడండి, ఒక్కొక్కటి కూడా చాలా బాగా వచ్చాయి కదా. ఇలా చేసుకున్న తర్వాత వీటిని అయితే ఇంకా పక్కన పెట్టుకున్నాను. ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో శనగ పలుకులు అయితే వేరుశనగ పలుకులు తీసుకున్నాను 1 కప్పు. ఇవన్నీ కూడా 2 కప్స్ శనగపిండికి సరిపోయేలా కొలతలు తీసుకున్నాను అనమాట. 1 కప్పు వేరుశనగ పలుకులు ఇలా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇలా 1 కప్పు పుట్నాల పప్పును కూడా ఇలా ఫ్రై చేసుకున్నాను. లైట్గా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువసేపు ఏం చేయకూడదు. జస్ట్ ఇలా 1 మినిట్ ఇలా ఫ్రై చేసి వాటిని కూడా అదే గిన్నెలో వేసుకున్నాను. తర్వాత 1 కప్పు కార్న్ఫ్లెక్స్ తీసుకున్నాను. వీటిని కూడా ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా కావాలంటే కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇంకో హాఫ్ కప్ కూడా ఫ్రై చేసి వేసాను. 1.5 కప్ అట్లా ఎక్కువ ఉంటే బాగుంటుందని చెప్పి. నెక్స్ట్ 1 కప్ కరివేపాకును కూడా తీసుకొని జస్ట్ లైట్గా ఫ్రై చేసి వేసాను అన్నమాట. ఇప్పుడు ఇందులో వీటికి సరిపడేలా కొద్దిగా టేస్ట్కి సరిపడేలా కారాన్ని వేసుకోవాలి. కారంతో పాటు కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకొని వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ముందుగా ఇట్లా టాస్ చేసుకోండి. ఇట్లా కలుపుకుంటే హ్యాండ్స్తో అయినా బాగా మిక్స్ చేసుకోండి. నేను కూడా ఇలా హ్యాండ్స్తో కలిపి చూపిస్తున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా జంతికల్ని, వాటిని కూడా చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇలా పట్టుకుంటే చాలు బాగా ఇలా ముక్కలైపోతున్నాయి అన్నమాట. మరీ ఎక్కువగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగానే అయిపోతుంది. నెక్స్ట్ ఇలా చేత్తో కలుపుకోవాలి. అన్నీ కలిపి కూడా టాస్ చేయొచ్చు, కుదుపుకుంటే బాగానే ఉంటుంది. కానీ నేనైతే వేసుకునేది గిన్నె అనేది కొంచెం చిన్నది అయిపోయింది, అందుకని చెప్పి హ్యాండ్స్తోనే కలుపుతున్నా అనమాట. అదే కొంచెం పెద్ద గిన్నె అయితే బాగుండేది. మేము ఉండేది క్వార్టర్స్లో కదా, అందుకని చెప్పి పెద్ద పెద్ద బర్తన్స్ ఏమీ తీసుకురాలేదు. ఇంకా ఇలా చిన్న దాంట్లోనే వేసి కలవట్లేదని చెప్పి ఇంకా రెండు చేతుల్ని పెట్టి బాగా మిక్స్ చేసేసాను అనమాట. చాలా బాగా వచ్చింది మిక్చర్ అనేది. ఈ సంక్రాంతికి అయితే తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మా ఇంట్లో అయితే సంక్రాంతి స్పెషల్ ఫస్ట్ హాటే చేశాను అనమాట. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు హాటే ఎక్కువగా ఇష్టపడతారు, అందుకని చెప్పి. చూడండి, మిక్చర్ చూస్తేనే నోరు ఊరుతోంది కదా, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట, పర్ఫెక్ట్గా వచ్చింది. నేను పక్కా కొలతలతో చెప్పాను, ఆ విధంగా చేశారంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.